నమస్కారం గురుగారు.
ఆ నమస్తే నమస్తే
గురుగారు, జనవరి ఇరవై రెండు తారీఖున మన ప్రపంచం ఎప్పుడైనా గుర్తుంచుకునే రోజు అయోధ్య శ్రీరామునిది ఆ పునర్నిర్మాణం గుడి.
ఉమ్.
దీనిపైన కొన్ని పార్టీ వాళ్ళు కొంతమంది విమర్శలు స్టార్ట్ అయినాయి. కాకపోతే ఓన్లీ బీజేపీ వరకే ఈ గుడి, మాకు కాదు అని చెప్పేసి రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ గారు కానీ వీళ్ళెవ్వరు ఇప్పటిదాకా గుడిని ఆ చూడడం కానీ దాని గురించి మాట్లాడడం కానీ ఎలాంటి జరగలేదు. మాకు సంబంధించింది కాదు, ఓన్లీ ఒక పార్టీకి సంబంధించింది. కాకపోతే మన భూమి రామభూమి, రాముడు నడయాడిన భూమి, ఇలాంటి దాన్ని వాళ్ళు ఎలాంటిది మాట్లాడకపోవడానికి ఆ, ఎలా తీసుకోవచ్చు మనం?
మీరు రాజకీయంగా ప్రశ్నిస్తున్నారు. ముందుగా ఆ శ్రీరామచంద్రుడి యొక్క ప్రార్థనతో ప్రారంభిద్దాం.
సరే, ఓకే,
ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయోర్భూయోర్నమామ్యహం. రాముడు రాజకీయానికి ఉపయోగించుకుంటాం, ఇది ఒక ఈ దేశానికి ఓ దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. రాముడు కొందరివాడు కాదు, రాముడు అందరివాడు. రామో విగ్రహవాన్ ధర్మ అంటారు. అంటే రాముడు ఒక మనిషి కాదు, ఒక మూర్తి భవించినటువంటి ధర్మానికి ప్రతిరూపం శ్రీరామచంద్రుడు. అలాంటి శ్రీరామచంద్రుడు వివాదాస్పదం చేయడం కానీ, రాజకీయ నాయకులు ఉపయోగించుకోవడం కానీ ఇది అధర్మం అవుతుంది.
అవును,
అధర్మం ఎక్కడ ఉంటుందో అక్కడ ఆ దేశానికే కాదు, ఆ నగరాలకే కాదు, ఆ నాగరికులకి కూడా అది ఒక విపత్తుగా తయారవుతుంది. రాముడు ప్రపంచ మానవాళికి ఆదర్శవంతమైనటువంటి ఒక పాత్ర. ఆ పాత్రను ఆధారంగా చేసుకుని ప్రతి మనిషి జీవించినట్టయితే ప్రతి ఒక్క మనిషి రాముడుగా తయారవ్వాలని రామావతారం వచ్చింది. ఈరోజు అయోధ్యలో రేపు ఇరవై రెండవ తారీఖున రామ జన్మభూమి ఆ ప్రదేశంలో రామాలయ పునఃప్రతిష్ఠ జరుగుతూ ఉన్నది. ఇది ఒక మహత్తర బృహత్తరమైనటువంటి కార్యం. ఈ కార్యంలో ఎవరెవరికి అర్హత ఉందో వాళ్ళు మాత్రమే ఆ పుణ్యభూమి, ఆ ధర్మభూమి, ఆ రామభూమి అయినటువంటి అయోధ్యలో ప్రవేశించగలుగుతారు. అలా కానప్పుడు వాళ్ళు ధర్మబద్ధమైనటువంటి జీవన విధానాన్ని కొనసాగించే ప్రతి ఒక్కరూ కూడా రామ జన్మభూమిలోకి ప్రవేశించగలుగుతారు. అలా కానినాడు వాళ్ళని ఈ ప్రకృతి అడ్డుకుంటుంది. అంతేగాని ఇది ఏ పార్టీకో ఏ రాజకీయ వ్యవస్థకో సంబంధించింది కాదు అయోధ్య. భారతీయ సంస్కృతి వేద సంస్కృతి. వేదాన్ని ఆధారంగా చేసుకుని మన సాంప్రదాయాలు సాగుతూ ఉంటాయి. అయితే ఈ సాంప్రదాయాలు సనాతనమైనటువంటి సాంప్రదాయం అంది. భారతీయులకి వేదం ఆజ్ఞాపిస్తే ఆజ్ఞని శిరసావహించి దాన్ని నిర్వహించేటటువంటి ధర్మం ఏదైతే ఉందో, ఆ ధర్మ ప్రతిపాదితమైనటువంటిది ఏదైతే ఉందో అది సనాతన ధర్మం. మరి భారతీయులు ఒక్కడే దీన్ని ఆచరించాలా అంటే భారతీయులకు మాత్రమే వేద సంస్కృతి ఉంది. వేదాలు భారతీయుల సొంతం. భరతభూమి కర్మభూమి, వేదభూమి. ఇలాంటి వేదభూమిలోను మాత్రమే దేవతలు అవతరించారు. మిగతా భూభాగం అంతా కూడా భోగభూములుగా చెప్పబడతాయి. అంటే కేవలం శరీరానికి కావలసినటువంటి సుఖాన్ని, సంతోషాన్ని అనుభవించడానికి మాత్రమే ఈ శరీరం వచ్చిందని, భారతీయులకు మాత్రమే ఈ శరీర మాధ్యం కలు ధర్మ సాధనమని, శరీరం అనేది ధర్మాన్ని సాధించడానికి వచ్చింది, ఆ ధర్మమే యోగమని, యోగం అనేటటువంటి దాన్ని అనుభవించడానికి మాత్రమే ఈ శరీరం వచ్చింది అని చెప్పేది వేదం. కాబట్టి ధర్మార్థ కామమోక్షాలను సాధించడానికి వచ్చినటువంటిది ఏదైతే ఉందో అది శరీర మాధ్యం కలు ధర్మ సాధనం అంటుంది. అంటే సాధనం అంటే ఏమిటంటే ఒక పనిముట్టు. ఈ ఇచ్చినటువంటి ఈ శరీరం అనేటటువంటి ఒక సాధనాన్ని ఉపయోగించుకుని మానవ జీవితానికి పరమ లక్ష్యమైనటువంటి మోక్షాన్ని పొందడానికి అందించినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో దాని పేరు వేదం. ఆ జ్ఞానాన్ని ఆధారంగా చేసుకుని వచ్చినటువంటి ధర్మబద్ధమైనటువంటి కర్మాచరణ సనాతన సాంప్రదాయం. ఈ సనాతన సాంప్రదాయాన్ని, ధర్మాన్ని ఆచరించడానికి మనకి కొన్ని ఆదర్శవంతమైనటువంటి పాత్రలు మన ముందుకి తీసుకువచ్చారు. అలాంటి ఆదర్శవంతమైనటువంటి పాత్రలు ఏవైతే ఉన్నాయో ఆ ధర్మానికి మూర్తీభవించినటువంటి రూపం ఏదైతే ఉందో అది శ్రీరామచంద్రుడు. అలాంటి శ్రీరామచంద్రుడు ఈరోజు మనకి మందిరాన్ని, రామ మందిరాన్ని అయోధ్యలో పునఃప్రతిష్ఠ చేయడానికి ఎందరో యోగులు ఎన్నో దశాబ్దాల తరబడి తిరిగి పునఃప్రతిష్ఠ చేయడానికి వారి శ్రమని ఎంతో వెచ్చించారు, ఎంతో మంది జీవితాలను సమర్పించడం జరిగింది. అలాంటి ప్రాణత్యాగాల తర్వాత తిరిగి రామ జన్మభూమిలో ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యం జరగడం ఎంతో అదృష్టం. పూర్వజన్మ పుణ్యఫలమే తిరిగి రామజన్మ భూమిలో శ్రీరామచంద్రుని యొక్క ఆలయం నిర్మించబడడం, దాన్ని ప్రారంభించబడడం జరుగుతుంది.
మీరు చెప్పినట్టు గురుగారు,
ఇది ఏ రాజకీయవేత్తలకు ఇది ఏ రాజకీయవేత్తలకి సంబంధించింది కాదు.
మన
ఇది కేవలం ఎంతో మంది యోగులు, త్యాగులు ఎన్నో త్యాగాలు ఎన్నో సంవత్సరాలుగా చేస్తే ఈరోజు ప్రభుత్వాలు వాటిని రాజకీయానికి ఉపయోగించుకోవడం తగదు. కేవలం రాజకీయ నాయకుల వలన మాత్రం ఈ రామాలయం నిర్మాణం జరగడం లేదు. మేము బాబ్రీ మసీద్ సమయం నుంచి కూడా, చిన్నపిల్లలప్పటి నుంచి కూడా ఈ రామజన్మభూమి ఉద్యమంలో పాల్గొంటూనే ఉన్నాం. మా వంతు ఆ భగవంతుడు ఆశీర్వాద బలం చేత, శ్రీరామచంద్రుడి యొక్క ఆశీర్వాద బలం చేత మేమందరం ఈ కార్యక్రమంలో సతతము నిరంతరము మా వంతు కృషిని మేము జరుపుతూనే ఉన్నాం. అలాగే ఎందరో మహాయోగులు, ఎందరో హిమాలయ యోగులు అందరూ కలిసి వారి యొక్క శక్తియుక్తుల్ని దీనిలో పెట్టిన తర్వాతే ఈ రామ మందిర నిర్మాణం జరుగుతుంది. అంతేగాని ఏ కేవలం ఒక రాజకీయ నాయకులు మాత్రమే కాదు, దీంట్లో ఎందరో యోగుల యొక్క త్యాగ ఫలమే ఈరోజు రామాలయ నిర్మాణం జరుగుతుంది. అంతేగాని ఇది రాజకీయానికి వేదిక కాకూడదు, ఇది ధర్మానికి వేదిక కావాలి. భారతీయ సాంప్రదాయంలో మనకి ముఖ్యమైనవి మూడు: వడి, బడి, గుడి. అమ్మ ఒడిలోనే మనకి రామాయణ మహాభారతాల యొక్క విశిష్టతని తెలియజేస్తుంది అమ్మ. అది ఒడి. బడిలో దురదృష్టవశాత్తు మనకి అనేక దేశాల నుంచి వచ్చిన వారు పరిపాలించడం చేత బడిలో రాముడి నడవడి కొరవడింది. అందుచేత తిరిగి ఈ రామాలయ నిర్మాణం చేయడం కాదు, ఆ బడిలో కూడా రాముడి యొక్క నడవడిని ఎప్పుడైతే ప్రవేశపెడతారో అప్పుడు ఈ రాజకీయ నాయకుల యొక్క పాలన సరిగ్గా సాగుతుంది అని మనం అర్థం చేసుకోవాల్సి వస్తుంది. అప్పటి వరకు ఆ పార్టీ రాలేదు, ఈ పార్టీ రాలేదు అనే దాన్ని వివాదం చేసే కంటే ఏ పార్టీ అయినా మన పార్టు ధర్మం. మన పిల్లలకి బడిలో తప్పకుండా రాముడి యొక్క నడవడిని, ధర్మ ప్రతిపాదితమైనటువంటి నడవడిని మన పిల్లల మదిలో నిలిపినప్పుడు ఆ గుడి సఫలీకృతమైనట్టు. ఆ ఆలయం ప్రతి ఒక్క హృదయాలయం కావాలి. అందరిలో రాముడి యొక్క ధర్మ నిరతిని చిన్నపిల్లలప్పటి నుంచి కూడా పాఠ్యాంశాలుగా చేర్చినప్పుడే మాత్రమే ఇప్పుడు నిర్మించినటువంటి ఈ రామాలయం యొక్క ప్రతిఫలం దక్కినట్టు అవుతుంది.